నమస్కారం ఈరోజు చదువుతున్న కథ బరువు ఈ కథ రచించిన వారు డాక్టర్ మజ్జి భారతి గారు కథ స్టార్ట్ చేసేద్దామండి ఏమిటి పిల్లలిద్దరిని మీ అత్తగారి దగ్గర వదిలి వదిలి వచ్చావా ఆశ్చర్యంగా అడిగింది సుజన నవ్వుతూ తలూపింది వనజ ఒక్కరోజు అత్తగారి దగ్గర పిల్లవాడిని వదిలి వస్తే మరుసటి రోజు తను వెళ్ళేసరికి తన ఇంట్లో కనిపించే దృశ్యం గుర్తుకొచ్చింది సుజనకి ఇంటి నిండా తిని పడేసిన కురుకురే ప్యాకెట్లు ఐస్ క్రీమ్ కప్పులు చాక్లెట్ ర్యాఫర్స్ మ్యాగీ ప్యాకెట్స్ ఇంకా అలాంటి చెత్తా చదారం ఇదేమని అడిగితే నువ్వు ఎలాగో తిననివ్వు పోనీ లేవు ఒక్కరోజే కదా అని దీర్ఘం తీస్తుంది అత్తగారు పోని సరిపెట్టు సరిపెట్టుకుందాం అనుకుంటే నాన్నమ్మకు నేనంటే చాలా ఇష్టం అందుకే నాకు ఇష్టమైనవన్నీ కొంటుంది నువ్వెప్పుడు కొనవు నువ్వు బ్యాడ్ అంటూ కొడుకు మాటలు పిచ్చెక్కిపోతుంటుంది సుజనకు కొడుక్కి ఏదైనా కాస్త బుద్ధి చెప్పబోయేసరికి అత్తగారు అడ్డం పడిపోతుంటారు పోనీలే చిన్న పిల్లవాడు పెద్దయ్యాక వాడికే తెలుస్తుందిలే అంటూ అది వాడి మీద ప్రేమో లేక తనను సాధించడమో ఇప్పటికీ అర్థం కాదు సుజనకు పోనీ పిల్లవాడిని తనతో తీసుకుపోదామంటే ఎల్కేజీ యూకేజీలకే క్లాసులు పోతున్నాయి ఇలాగైతే కష్టం అంటూ టీచర్ గొడవ అలాగని ఏ ఫంక్షన్లకో వెళ్లకుంటే ఒక చిన్న ఫంక్షన్కు ఫంక్షన్కు వెళ్ళలేకపోతే ఈ జీవితం ఎందుకన్న నిరాశ నిస్పృహాలు ఈ బాధలు పడలేక ఉన్న ఆ ఒక్కడిని ఈ మధ్యనే హాస్టల్లో జాయిన్ చేసేసింది భర్తకి ఇష్టం లేకపోయినా ఒక్కొక్కసారి అనిపిస్తుంటుంది చదువు మధ్యలో మానేసి పెళ్లి చేసుకొని జీవితంలో ఏం సాధించింది తను ఏది చేయబోయినా ఇంట్లో అత్తగారి అడ్డం పోనీలేద్దు పెద్దావిడ అంటూ భర్త వత్తాసు ఏమిటో ఈ జీవితం ఏదో అసంతృప్తి అందరూ చాలా ఆనందంగా ఉన్నారనిపిస్తుంది తను ఎందుకు అలా ఆనందంగా ఉండలేకపోతుందో ఏమిటి అంత దీర్ఘాలోచనలో ఎందుకు ఉండలేకపోతుందో ఏమిటే అంత దీర్ఘ ఆలోచనలో పడిపోయావు వనజ మాటలకు ఆలోచనల నుండి బయటపడింది సుజన స్నేహితురాళ్ళిద్దరూ చాలా కాలానికి ఒక పెళ్లిలో కలుసుకున్నారు అందుకని మాటలు తరగడం లేదు వనజకేమో కానీ మరి కాసేపట్లో విడిపోతామంటే సుజనకు ఇప్పటి నుండే బెంగ మొదలైంది పెళ్ళైన కాలానికి తను తనలా స్నేహితుల మధ్య నవ్వుతూ తుల్లుతూ గడిపి మళ్ళీ నిస్సారమైన తన జీవితంలోకి వెళ్ళాలంటే ఏడు పోస్తోంది మా ఇంటికి రావచ్చు కదా నాలుగు రోజులుండి వెళ్దూ సడన్ సడన్గా అంది వనజ అనడమే కాదు పోరు పెట్టి సుజన వాళ్ళ ఆయనకి ఫోన్ చేసి మరీ ఓకే అనిపించింది సుజన ఆనందానికి పట్టాపగ్గాలు లేవు తీరా వెళ్ళాక చూస్తే సుజన ఇంటికి భిన్నంగా లేదు వనజ ఇంటి పరిస్థితి ఇంకా పని మనిషి రాలేదేమో ఎంత జాగ్రత్త పడినా చిప్స్ తునకలు కురుకురే ముక్కలు అక్కడక్కడ నవ్వుతూ చూసింది వనజ వాళ్ళ అత్తగారిని ఏదో పిల్లలు అడిగారని తాను నవ్వుతూ చెప్పారు ఆవిడ ఇంకో వారం వరకు వాళ్ళవి అడగకుండా చూడాల్సిన భారం మీదే మరి నవ్వుతూ అత్తగారి మీద బాధ్యత పెట్టేసింది వనజ అదే తన ఇంట్లో సీని గుర్తుకొచ్చింది సుజనకు తినిపడేసిన స్నాక్ ప్యాకెట్లు ఇంటి నిండా అవి చూస్తే తనకు కోపం నష్టాలని కంటుతుంది అసలు తనకు కోపం తెప్పించాలనే అత్తగారి అత్తగారివి తీయకుండా అలాగే ఉంచుతుంది అనిపిస్తుంది ఇక అక్కడితో యుద్ధం మొదలవుతుంది ఈ చెత్తంతా వాడికి పెట్టద్దన్నా తను ఉన్న ఒక్క మగనోల్స్కి నచ్చింది తినడానికి కూడా లేదు ఈ ఇంట్లో అత్తగారి కౌంటర్ ఎడముఖం పెడముఖం ఇంకో వారం వరకు మధ్యలో భర్త ఏమిటే నువ్వు నీ ఆలోచనలు కాసేపు రెస్ట్ తీసుకో ఈలోగా నేను వంట చేసేస్తాను వనజ మాటలకు ఆలోచనల నుండి బయటపడింది సుజన వాళ్ళే దానివే రెస్ట్ తీసుకోవడానిక నేను వచ్చింది పద నేను కూడా వంటగదిలోకే వనజను అనుసరించింది సుజన వనజ వాళ్ళ ఆయన ఆఫీస్లోనే లంచ్ చేస్తాడట ఆడవాళ్ళ ముగ్గురు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు వేపుడు చేసావా వంకాయ టమోటా ముద్దకూర చేయవలసింది బాగుంటుంది అంది వనజ అత్తగారు ఈసారి చేసుకుందాంలేండి నవ్వుతూ చెప్పింది వనజ ప్రయాణం చేసొచ్చి వంట చేసి పెడితే ఆనందించాల్సింది పోయి ఇంకా ఏదో ఉంటే బాగుండునన్న వనజ అత్తగారి మాటలకు సుజనకు నిజంగా కోపం వచ్చింది ఆవిడ ఏదో సాయం చేసినట్లు చేసుకుందాంలేండి అని వనజ అనడం కూడా నచ్చలేదు కానీ తన ఇల్లు కాదు కాబట్టి గమ్మును ఊరుకుంది భోంచేసి స్నేహితురాళ్ళిద్దరూ నిద్ర కొరిగారు సాయంకాలం స్కూల్ నుండి వచ్చిన పిల్లలిద్దరూ వనజను వదలలేదు వంటగదిలో పని చేస్తున్నంతసేపు వనజ చుట్టూనే తిరిగారు వనం పనంతా చేసి వెళ్ళి నాన్నమ్మ దగ్గర కూర్చొని హోంవర్క్ చేసుకోండి నేను నా ఫ్రెండ్ డాబా మీదకి వెళ్దాం అంటే బలవంతంగా వెళ్ళారు ఆశ్చర్యం వేసింది సుజనకు తను ఇంట్లో లేనప్పుడు ఒక గంట వాళ్ళ నాన్నమ్మ దగ్గర ఉండాల్సి వస్తే ఆ తర్వాత తను ఏం చెప్పినా ఎదురు సమాధానం చెప్తాడు తన కొడుకు అందుకని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే ఏ పని ఉన్నా ఆపి మరీ దగ్గరే ఉంటుంది తను బహుశా వనజ వాళ్ళ అత్తగారు పిల్లలను చాలా బాగా చూసుకుంటారేమో తనలో తానే సమాధానపడింది సుజన ఏమిటో ఎప్పుడు ఆలోచనల్లో ఉంటున్నావు అన్న వనజ మాటలకు నవ్వేసింది పిల్లల హోంవర్క్ అర్ధోక్తిలో ఆపింది సుజన వాళ్ళు చేసుకుంటారులే లేకపోతే తర్వాత చెప్తాను మన ఏకాంతాన్ని ఎంజాయ్ చేద్దాం రా అంటూ డాబా మీదకి దారి తీసింది వనజ మాటలు తెగటం లేదు స్నేహితురాళ్ళిద్దరికీ భోజనాల సమయానికి కిందికి దిగక తప్పలేదు నీ ఫ్రెండ్తో మాట్లాడుతుంటే డిస్టర్బ్ చేయడం ఎందుకని చెప్పలేదు రమా విశాల్ సినిమాకి వచ్చారట ఎక్కడే భోంచేసి కాసేపు మాట్లాడి వెళ్ళిపోతానని చెప్పింది చావు కబురు చల్లగా చెప్పారు వనజ అత్తగారు రమా వనజ ఆడపడుచు విశాల ఆవిడ భర్త ఈ మధ్యనే పెళ్ళయింది వాళ్ళకు దగ్గరలోనే ఉంటారు భోజనానికి వస్తానన్న వాళ్ళ ముందే చెప్తే అందరితో పాటు వంట చేసేది కదా పోని కనీసం వాళ్ళు చెప్పినప్పుడైనా ఈవిడ చెప్పి ఉంటే ఈసారికి వనజ వంట చేసేసేది కదా ఈ సూర్యు అంటూ ఇప్పుడు ఎనిమిది గంటలకి మళ్ళీ వంట చేయాల వాళ్ళ కోసం వనజను డిస్టర్బ్ చేయడం ఇష్టం లేకపోతే ఈవిడే కుక్కర్ పెట్టేస్తే సరిపోయేది కదా కోపం తన్నుకు వస్తుంది సుజనకు నాకే ఇలా ఉంటే వనజకు ఇంకెలా ఉందో అనుకుంటూ వనజ వైపు చూసింది ముఖంలో ఏ భావము కనిపించలేదు వాళ్ళు వచ్చి భోజనాలు చేసి వెళ్ళేటప్పటికీ అర్ధరాత్రి అయింది ఇంత చేస్తే ఆ అమ్మాయి ఏదో అమెరికా నుండి వచ్చినట్లు వాళ్ళ అమ్మగారు మరీ మరీ బలవంత పెడితే ఉండిపోయింది రమ వాళ్ళ ఆయన ఒక్కడే వెళ్ళిపోయాడు ఈ మాత్రం దానికి ఇంత హడావుడా ఎదుటి వాళ్లకు ఇబ్బంది అవుతుందన్న ఆలోచన కూడా ఉండక్కర్లేదా సుజన మనసు కుతకతలాడిపోయింది ఈ తెల్లవారు ఇంకో సీను ఆ తెల్లవారు ఇంకో సీను పిల్లలు స్కూల్కి వెళ్ళేంతవరకు గారు ఏం మాట్లాడలేదు ఆ తర్వాత వంటగది చుట్టూ తిరుగుతూనే ఉన్నారు టిఫిన్ ఏం చేస్తున్నావు దోశ ఎలా పెసరట్టు వేయకపోయావా రమకిష్టం పాపం అది అక్కడ చేసుకుంటుందో లేదో వీలైతే కొంచెం శనగ పలుకులు పచ్చడి చేయరాదు పెసరట్టుతో బాగుంటుంది ఇలా కూతురి ఇష్టాల గురించి చెప్తూనే ఉన్నారు ఇంకా ఆ కూతురు లేవనే లేదు కూతుర్ని లేపి వదినకు సాయం చేయమనొచ్చు కదా సుజనకు మండిపోతుంది తన ఇంట్లోనే ఇదే తంతు చూసి చూసి వంట మనిషిని పెట్టేసింది మీకేం కావాలో వంట మనిషితో చేయించుకొని తినండి అని చెప్పి దానికి అత్తగారు ఎంత గొడవ చేసింది వంటగదిలో అరగంట పనికి ఆరు వేలు ఆ వంట మనసు ముఖాన్ని పోయాలా అని అంతగా బాధ అనిపిస్తే మీరే ఆ అరగంట వంటగదిలో గడపండి అని గింజుకు గింజకుపోయింది మనసుకు కూడా ఇదే సలహా ఇవ్వాలి నిర్ణయించుకుంది సుజన వనజ వంటగదిలో నానా హైరాణ పడుతుంటే వాళ్ళ ఆయన రఘు గది నుండి బయటకు రాలేదు వనజ మధ్యలో కాఫీ ఆ తర్వాత టిఫిన్ తీసుకెళ్ళి గదిలో కాసేపు ఉండి వస్తుంది గదిలో ఆ మహానుభావుడి అవసరాలు ఏవి తీరుస్తుందో మరి గదిలోకి తెప్పించుకోకపోతే వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర తినొచ్చు కదా ఇదేమన్నా రూమ్ సర్వీసా బయటకు వస్తే భార్య ఎంత కష్టపడుతుందో తెలుస్తుంది కదా అబ్బే అంతా అంత పాట వీళ్ళ అవసరాలు తీరితే చాలు ఇంకేం పట్టించుకోరు వాళ్ళు పటపటా కరుక్కుంది సుజన భోజనాలు వేళ సీను కూతురు ఏదో చంద్రమండలం నుంచి దిగొచ్చినట్లు వాళ్ళ అమ్మగారు చేసిన హడావిడి ఇంత అంతా కాదు ఇది వేసుకో అది వేసుకో అక్కడ వండుకుంటున్నావా లేదో అక్కడ వండుకుంటున్నావో లేదో వదిన బాగా చేస్తుంది ఇంకొంచెం వేసుకో రెండు రకాల కూరలు చేయించి రాదు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నాలుగు పూటలు వస్తాయి అని తెగ గారాభం చేస్తుంది ముసల్ది చేయించట చేయించట చేయించి చేయించట చేయించి ఎవడు చేస్తాడు ఈవిడు కూతురు లాంటిది కాదా కోడలు కోడలతో ఎంత పనైనా చేయించొచ్చా మండిపోయింది సుజనకు సాయంకాలం రఘు తొందరగా వచ్చేశాడు కాఫీ పట్టుకుని గదిలోకి వెళ్ళింది వనజ బజ్జీలు వేయమంటాను వదినను నీకు ఇష్టం కదా జంతికలు కూడా కొద్దిగా చేయమంటాను ఇంటికి తీసుకెళ్ళు నాలుగు రోజులు తినొచ్చు కూతురికి చెప్తూ వాళ్ళ అత్తగారు హడావిడి పడిపోతున్నారు ఆ మాటలు విన్న సుజనకు ఆ బజ్జీలో జంతికలో మీరిద్దరు కలిసి చేయొచ్చు కదా ఖాళీగానే ఉన్నారు కదా అనేయాలనంత అనేయాలనంత చిరాకు వేసింది ఏదో ఫ్రెండ్తో రెండు రోజులు గడిపితే ఇంట్లో గొడవలు మర్చిపోతానని వస్తే రామేశ్వరం వెళ్ళినా శనిశ్వరం వదలలేదన్నట్లు ఇక్కడ అత్తగారు ఆరలే ఎక్కడైనా కోడలతో చాకరీ చేయించడమే ఈ కోడళ్ళ జీవితాలు ఎప్పుడు బాగుపడతాయో ఇంకెందుకు ఇక్కడ మా ఇంటికి పోతాను ఉక్రోషంగా అనుకుంటూ వనజకు చెబుదామని వనజ వాళ్ళ ఆయన గదిలో ఉన్నారన్న సంగతి మర్చిపోయి దగ్గరగా ఉన్న తలుపులు తెరిచి గదిలోకి వెళ్ళబోయి లోపల వాళ్ళిద్దరిని చూసి చప్పుడు కాకుండా తలుపు దగ్గరికి వేసి వెనుదిరిగింది వెనుదిరిగింది సుజన నాలుగు రోజులు నాతో గడుపుదామని వచ్చి అప్పుడే తిరుగు ప్రయాణం అంటున్నావేమిటి ఏమైందే నీకు లాలనుగా అడిగింది వనజ ఏముంది అక్కడికి ఇక్కడికి తేడా ఏమి లేదులే నేరసంగా అంది సుజన తేడా ఏమీ లేదా కొంటిగా అడిగింది వనజ గదిలో తాను వాళ్ళిద్దరిని చూసినట్లు వనజ గ్రహించిందా ఏమిటి బిత్తరపోయింది సుజన చెప్పవే మరింత కొంటిదనంతో అడిగింది వనజ వాళ్ళ ఆయన దగ్గర దగ్గరికి తీసుకుంటే గారాలు పోతుంది వనజ ఆ విషయం తను చూశానని ఎలా చెప్తుంది వనజతో డైలమాలో పడింది సుజన చెప్పవే రటించింది వనజ దాంతో బాగా మండింది సుజనకు ఏమిటి నువ్వు నీ గొప్పలు మీ ఆయన దగ్గరకు తీసుకోగానే వంటగదిలో బండాకరీ చేశానన్న విషయం మర్చిపోవడమే గొప్ప కినుకగా అడిగింది సుజన లేకపోతే ఆ బరువంత నెత్తిని పెట్టుకుని మా ఆయన దగ్గర ఉండమంటావా ప్రశ్నించింది వనజ అదే తన ఇంట్లో భర్త అలా దగ్గరికి తీసుకోగానే చాలండి సంబడం భార్యను బాగా చూసుకోవడం తెలియదు కానీ దీనికి మాత్రం తక్కువ లేదని విదిలించుకోవడం చిన్నబిచ్చుకొని ఆయన ఆఫీస్కి వెళ్ళడం గుర్తుకొచ్చింది సుజనకు ఆయన నాకు తెలియక అడుగుతాను భార్య వంటగదిలో ఎంత అవస్థ పడుతుందో ఈ మగవాళ్ళకి అక్కర్లేదు కానీ గదిలో మాత్రం ముద్దు మురిపాలు తీరిపోవాలి అక్కసగా అంది సుజన భార్య భర్తల మధ్య ఉంటే చాలు బయట ఏం జరిగినా ఎంత జరిగినా మర్చిపోవచ్చు నవ్వుకుంటూ బదులిచ్చింది వనజ సరే ఒకటి అడుగుతాను చెప్పవే పనంతా నువ్వు చేసుకుంటుంటే మధ్యలో మీ అత్తగారు వచ్చి అది చెయ్యి ఇది అని అంటుంటే నీకు కోపం రాదా నాకైతే మండిపోతుంది పాత జ్ఞాపకాలు గుర్తుకొచ్చాయేమో ఘాటుగా అడిగింది సుజన కోపం తెచ్చుకొని నా మూడు నేను పాడు చేసుకోలేను వాళ్ళు ఏదో అన్నారని వీళ్ళేదో అన్నారని ఆవేశపడుతూ ఆ బరువంతా నా నెత్తిని పెట్టుకొని నా ఆనందాన్ని పాడు చేసుకోను మా అత్తగారు నన్ను ఏదో అన్నారని నేను అనుకుంటే అది నా నెత్తిని బరువై కూర్చుంటుంది పెద్ద ఆవిడ ఏదో అన్నారులే అనుకుంటే ఆ మాట దూదిపించేలా తేలిపోతుంది ఇన్నాళ్ళు అందరికీ వండి పెట్టిన మనిషి ఇప్పుడు ఏదో తినాలని అనుకుంటే ఓపుకున్న రోజు వండి ఓపిక లేనప్పుడు తర్వాత చేద్దామంటే మన సొమ్మేం పోతుంది ఆవిడ మాట కొట్టేయలేదని ఆవిడ సంతృప్తి పడతారు బదులిచ్చింది మనజ ఇంకో మాట అడుగుతాను చెప్పవే నీ పిల్లలు మీ అత్తగారి దగ్గర ఉంటే ఆవిడ వాళ్ళకి నీ మీద లేనిపోని చెప్తారన్న భయం నీకుండదా మనసులోని సందేహాన్ని వెలుబుచ్చింది సుజన పిల్లలకు చిన్నప్పటి నుండి మంచేదో చెడేదో నేర్పిస్తే ఎవరేం చెప్పినా వాళ్ళు పట్టించుకోరు అన్ని రకాల మనస్తత్వాలు వారితో మెలిగేలా ఎవరైనా చెడు చేస్తే గ్రహించుకునేలా పిల్లలను మానసికంగా సిద్ధం చేయాలి అప్పుడు పిల్లలు ఎవరి దగ్గరున్నా ఏ భయమూ ఉండదు అయినా మా అత్తగారు నాకేమైనా శత్రువా నా మీద చాడీలు చెప్పడానికి నవ్వుతూ అంది వనజ మీ ఆడపడుచు అలా కూర్చుని ఉంటే ఆవిడకు అన్నీ చేసి పెట్టాలంటే నీకేం అనిపించదా మనసులో దాచుకోలేక అడిగేసింది సుజన చెప్పాను కదా అలా ఆలోచించి అలా ఆలోచించి ఆ బరువును నా నెత్తి మీద పెట్టుకొని మొయ్యను నేను నాలుగు రోజులు పుట్టింట్లో ఉండి వెళ్ళిపోయే వ్యక్తి గురించి ఎక్కువ నా బుర్ర పాడు చేసుకోను ఖచ్చితంగా చెప్పింది వనజ ఇంకో మాట మీ అత్తగారు ఆడపడుచు నీకేం సాయం చేయకుండా పనంతా నీ మీద పడేసినా ఏమి అనని రఘు దగ్గర మామూలుగా ఎలా ఉండగలుగుతున్నావు సందేహాన్ని వెలబుచ్చింది సుజన భార్య భర్తలిద్దరే ఉన్నప్పుడు వాళ్ళ మధ్య ఇంకొక విషయము చొరబడకూడదు ఆ కాసేపు వాళ్ళిద్దరు అన్ని విషయాలు మర్చిపోవాలి అప్పుడే వాళ్ళు సంతోషంగా ఉండగలరు మన జీవితాన్ని మనకిష్టమైన రీతిలో మలుచుకోవాలన్నది నిజమే అయితే అత్తగారిల్లు అంటే అందులో భర్తతో పాటు అతని తల్లిదండ్రులు తోడబుట్టిన వాళ్ళు కూడా ఉంటారన్న విషయాన్ని గుర్తుపెట్టుకుని వెలిగితే ఈ ఇబ్బంది ఉండదు వనజ మాటలు విని ఆలోచనలో పడింది సుజన పని ఎక్కువైందని వంట మనిషిని పెట్టింది ఇద్దరు పిల్లలైతే చేయడం కష్టమని ఒక్కడితో సరిపెట్టుకుంది ఉన్న ఆ ఒక్కడు మాట వినడం లేదని హాస్టల్లో పెట్టింది అయినా తన ఆనందంగా లేదు ఏదో అసంతృప్తి తన ఇంట్లో పరిస్థితులే వనజ ఇంట్లో కూడా అయినా వనజ ఆనందంగా ఉంది ఇద్దరు పిల్లలను చూసుకుంటూ కూడా మరి తేడా ఎక్కడ ఉంది అత్తగారు ఆడపడుచు వాళ్ళనే మాటలు వాటి గురించి నిరంతరం ఆలోచిస్తూ వాటికే ప్రాధాన్యతనిస్తూ ఆ ఆలోచనల బరువు కింద నలిగిపోతుంది తాను అత్తగారు ఏదైనా అంటే పెద్ద ఆవిడలే అని ఈజీగా తీసుకోవడం మర్చిపోయి ప్రతి క్షణం తను బా తను బాధపడుతూ వాళ్ళని బాధపడుతుంది వాళ్ళలా ఎందుకున్నారు ఎందుకలా మాట్లాడుతున్నారు అని గింజుకోవడం మాని తను ఎలా ఉంటే సరిపోతుందో వనజను చూస్తే అర్థమైంది ఇప్పుడు ఇంకొకరి చేతలు మన జీవితాలను ప్రభావి ప్రభావితం చేయకూడదన్న ఆలోచన రావడంతో మనసు తేలికై ఇంటి మీదకి దృష్టి మళ్ళీంది ఇంకోసారి మళ్ళీ లేవే ఈరోజు మా ఇంటికి వెళ్ళిపోతాను శాంతించిన మనసుతో బ్యాగ్ చేతులకు తీసుకుంటూ చెప్పింది సుజన కథ సమాప్తం